కోర్టులోకి సిద్ధంగా వస్తున్నటువంటి జత కురుక్షేత్ర మహాసంగ్రామంలో.
6వ జత అయిన ఈ జత శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో rk bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, మండలం చుండూరు, జిల్లా బాపట్ల జిల్లా. కుమ సమరసింహ, ఎడమవైపు ఉన్నటువంటి గిత్తనేమో డానండి, సమరసింహ డానండి. ఆ యొక్క అన్నదాత కన్సలేషన్ బహుమతిగా 2000 రూపాయలు ప్రకటించిన వారు గోపి గారు, ఆర్ఎంపీ వారు, వారు సిద్ధంగా ఉండాలండి. ఏ జత అయినా కానీ 16 పట్టాలు పూర్తి చేస్తే కన్సలేషన్ బహుమతిగా 2000 రూపాయలు ప్రకటించడం జరిగింది. ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రాష్ట్ర బీసీ పొలిటికల్ లీడర్ గారి చేతుల మీదుగా, ఇంకా యుగేంద్ర గౌడ్ గారి చేతుల మీదుగా ఒకసారి గట్టిగా గడవని చప్పట్లు, బిగ్ క్లాప్. ఆరవ జత అయినటువంటి శ్రీ శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో rk bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా.
అన్నా, అన్నా, బేటాంగోడి.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని rk bulls వారి ఎడ్ల జత 40 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఊరేవాకిలి చిన్న గిడ్డయ్య గారి ఎడ్ల జత కన్నా 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 5 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి ఈ జత. హెవీ కాంపిటీషన్ జతలండి. చివరి జతలు కూడా మంచి హెవీ హెవీ కాంపిటీషన్ జతలే. స్పందన విజిల్లు చప్పట్లు.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 500 అడుగుల దూరాన్ని rk bulls అత్తేట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారి ఎడ్ల జత 2 నిమిషాలు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 10 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి ఈ జత. 10 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి rk bulls వారి ఎడ్ల జత.
యావత్ మంది పశు పోషకులు మరియు వారి టీం సభ్యులకు ముఖ్య గమనిక, అన్నదాన కార్యక్రమం ప్రారంభం జరిగింది కాబట్టి యావత్ మంది పశు పోషకుల యొక్క అన్నదాన కార్యక్రమంలో పాల్పంచుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మన అన్నదాన కార్యక్రమం స్టార్ట్ అయింది కాబట్టి దయచేసి ఎద్దుల యజమానులు వారి టీం సభ్యులు అన్నదాన కార్యక్రమంలో పాల్పంచుకొని ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా 15 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి ఈ జత. 15 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. 16 పట్టెలు,
కేకలు చప్పట్లు రావాలి మరి.
16 పట్టెలు పూర్తి చేస్తే కన్సలేషన్ బహుమతిగా 2000 రూపాయలు ప్రకటించడం జరిగింది. ఆ యొక్క ప్రకటించిన వారు గోపి గారు అనే ఆర్ఎంపీ.
కుడివైపు లాగుతున్న గిత్త పేరు సమరసింహ, ఎడమ వైపు లాగుతున్న గిత్త పేరు డాన్. ఒకసారి అందరూ గట్టిగా చెప్పండి. వదల్లో, ఇల్లు. చూడు, తోక ఎత్తుకు అట్టే ఉంది చక్కగా. తిప్పిరి పోతే కష్టం. 7వ నంబర్ బయలుదేరి రావాలా? వి వెంకటేశ్వరరావు గారు, చంద్రకళ గారు బయలుదేరి రావాలా?
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1000 అడుగుల దూరాన్ని rk bulls వారి ఎడ్ల జత 4 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న డిటైనర్ గారి ఎడ్ల జత ఈ జత సరి సమానంగా ఉన్నాయి.
సనన విధుల్లో చప్పట్లు.
దాదాపుగా ఈ జత 350 కిలోమీటర్ల దూరం నుంచి మన గ్రామానికి రావడం జరుగుతుందండి. ఈ యొక్క జత దాదాపుగా 350 కిలోమీటర్ల దూరం నుంచి, గుంటూరు నుంచి మన గ్రామానికి వచ్చింది జత. ఎక్కడ గుంటూరు, ఎక్కడ యాపర్ల, ఏమి, ఏం కథ, ఏం లక్షణము, ఆలోచన చేయాలి కొద్దిగా.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 32 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా 8 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి rk bulls వారి ఎడ్ల జత అండి. 8 సెకండ్లు ముందంజలో ఉన్నాయి ఈ జత.
ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు, ఈలలు, కేకలు రావాలి. ఆహా, ఆహా. ఈ జత యజమాని ఎడమ వైపు పాయింట్ షర్ట్ వేసుకుని దోస్తున్నాడు కదా, అతనే యజమాని. రావాలా విజిల్లు, ఈలలు, కేకలు. కుడివైపు లాగుతున్న గిత్త పేరు సమరసింహ, ఎడమ వైపు లాగుతున్న గిత్త పేరు డాన్. ఆహా! కేక, ఆహా, ఆహా! రావాలా విజిల్లు, ఈలలు, కేకలు. అగ్గ, ఆహా. ఇంకా పోవాలా?
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న చిన్న గిడ్డనారి గారి ఎడ్ల జత కన్నా 7 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి ఈ జత. 7 సెకండ్లు మాత్రమే అడ్వాన్స్లో ఉన్నాయి rk bulls వారి ఎడ్ల జత అండి.
రైతు సోదరులారా, మీరు చాలా ఉన్నారు. ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు, విజిల్లు రావాలి.
సనరా విధులు చప్పట్లు.
డ్రైవర్ హరికృష్ణ గారు, ఏ జతైనా సరే 16 రౌండ్లు పూర్తి చేస్తే జతకు 2000 రూపాయలు కన్సలేషన్ బహుమతి. మళ్ళా 70,000 రూపాయల కట్ట కాదు ముఖ్యం, మళ్ళా 2000 ముఖ్యం మళ్ళా.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 58 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 24 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. rk bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, బాపట్ల జిల్లా అండి.
7వ నెంబర్ బయలుదేరి రావాలి వి వెంకటేశ్వరరావు గారు, గౌరవ మాజీ మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు బయలుదేరి రావాలా? కేకలేయాలా?
స్వనన విజయలో చప్పట్లు. మీరు వెళ్ళే రౌండ్ 8వ రౌండ్ అండి. 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని rk bulls వారి ఎడ్ల జత 9 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా 15 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి ఈ జత అండి. 15 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి rk bulls వారి ఎడ్ల జత అండి.
కేకలేయాలా? హా, హా, హా. ఆహా, హా. దయచేసి కోర్టు వాలంటీర్స్ పేడ ఇచ్చే వాళ్ళు పేడ తీయాలన్నా. కోర్టు వాలంటీర్స్ కూడా కోర్టుకు రావాలా? Court volunteers. Tirupati గారు ఎక్కడైనా కోర్టుకు రావాలన్నా మీరు కోర్టు వాలంటీర్స్.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న గిడ్డే నాయుడు గారి ఎడ్ల జత కన్నా 26 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి ఈ జత. 26 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి rk bulls వారి ఎడ్ల జత అండి. మీరు వెళ్ళే రౌండ్ 10వ రౌండ్ అండి. సనన విజిల్లో చప్పట్లు.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా 14 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. 14 సెకండ్లు మాత్రమే అడ్వాన్స్లో ఉన్నాయి ఈ జత అండి. స్వనన విజులు చప్పట్లు. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 2750 అడుగుల దూరాన్ని rk bulls వారి ఎడ్ల జత 12 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా 29 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 29 సెకండ్లు అడ్వాన్స్లో ఉన్నాయి ఈ జత. అరేనా. జగనన్న. గురేజన్న, అన్న, భూపాలన్న, ఇక్కడికి రండి, ఇక్కడికి రండి. అన్న, తిరుపతి అన్న, కోట పెడవేయాలి వచ్చి మీరు. మీరు వెళ్ళిన వారు 12వ రౌండ్ అండి. స్వనన విజులు చప్పట్లు. అరే, అరే, ఒక కినారు పోయి సార్.
బుల్డోజర్గా. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 10 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి rk bulls వారి ఎడ్ల జత. సమయం 5 నిమిషాలు. మీరు వెళ్ళే రౌండ్ 13వ రౌండ్ అండి.
రావాలా? కేకలేయాలా? రావాలా? విధుల్లో ఈలలో కేకలు. సమరసింహ ఇంకా తోక దిప్పుతలేదు, ఇంక అట్టే పోతుంది. 20 నిమిషాలు అట్టే ప్రయాణం, ఇంకా అట్టే పోతనే ఆగదు ఇంక అట్టే ఇది. సమరసింహ డాన్, కుడివైపు సమరసింహ, ఎడమవైపు డాన్. మంచి వాళ్ళకు సూరి, చెడ్డ వాళ్ళకు డాన్.
13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 38 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా 12 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి ఈ జత. సమయం 4 నిమిషాలు.
ఒకసారి అందరూ గట్టిగా చెప్పండి. నా 7వ నెంబర్ బయలుదేరావాలా? వి వెంకటేశ్వరరావు గారు త్వరగా రావాలి, మీరు దయచేసి సహకరించాలా?
ఆ చివరికి వెళ్ళాలా, మళ్ళీ ఈ చివరి రావాలా, తిరగాల. 38 అడుగుల 6 అంగుళాలు లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చండి. ఆ చివరికి వెళ్ళాలా, మళ్ళీ ఈ చివరి రావాలా, తిరగాల. 38 అడుగుల 6 అంగుళాలు.
అవకాశం ఉంది మరి rk bulls వారు అవకాశాన్ని వినియోగించుకోవాలా? సమయం మీకు ఆఖరి 3 నిమిషాలు. ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు విజిల్లు.
విజుల్లో చెప్పట్లు. మీరు వెళ్ళే రౌండ్ 14వ రౌండ్ అండి.
14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 38 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 9 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఆ చివరికి వెళ్ళాలా, మళ్ళా తిరగాల, 38 అడుగుల 5 అంగుళాలు ఉన్నాయి.
సమయం మీకు 2 నిమిషాలు.
చప్పట్లు. ఆ చివరికి వెళ్ళాలా, తిరిగి 38 అడుగుల 6 అంగుళాలు అడగాలి.
ఇప్పుడు వచ్చింది జనాల్లో కరెంటు. అగ్గా, హా, హా, హా. చెప్పిన కదా, లాస్ట్ వరకు అట్టే తోకెత్తుకొని పోవాల్సిందే. లైన్ టచ్ కావాలా బాబు? లైన్ టచ్ కావాలా? ఓకే.
15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 30 సెకండ్లు. మొదటి స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 38 అడుగుల 6 అంగుళాలు లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానం. ఆ చివరికి వెళితే కన్సలేషన్ బహుమతి అండి మరి. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషము.
డ్రైవర్ హరికృష్ణ గారు, ఆ చివరికి వెళితే కన్సలేషన్ బహుమతి 2000 రూపాయలు మరి. ఆ కమిటీ వాళ్ళు కర్ర, కమిటీ వాళ్ళు.
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 40 సెకండ్లు. 30 సెకండ్లు. ఆ చివరికి వెళ్తే కన్సలేషన్ అంటే 2000 రూపాయలు మరి హరికృష్ణ గారు. సోదరా విజిల్లు చప్పట్లు. 20 సెకండ్లు. 15 సెకండ్లు. 10 సెకండ్లు. 5 సెకండ్లు. సమయము పూర్తయిందండి. అన్న, కన్సలేషన్ బహుమతి 2000 రూపాయలు గోపి గారు సిద్ధంగా రావాలా. హరికృష్ణ గారికి, ఆ యొక్క టీం సభ్యులందరూ కూడా కమిటీ వారి చేతుల మీదుగా, ఆ యొక్క దాత అయినటువంటి గోపి గారి చేతుల మీదుగా 2000 రూపాయలు కన్సలేషన్ బహుమతి అందించడం జరిగింది. ఒకసారి గట్టిగా చప్పట్లు, బిగ్ క్లాప్. కన్సలేషన్ బహుమతి అందిస్తున్నారు. ఆ యొక్క గోపి గారి చేతుల మీదుగా గౌరవ శ్రీరామారెడ్డి గారు, గౌరవ కన్వీనర్ వారి సూచన మేరకు హరికృష్ణ గారు చాలా చక్కగా